క్రీస్తుకి మనము బిడ్డలుగా మనం ఎలా ఉండాలంటే క్రీస్తు పత్రికగా ఉండాలి. ఎలా ఉండాలి? పత్రిక. మనం పత్రికలు ఇస్తున్నాం చూడు, కొన్ని కరపత్రికలు ఇచ్చేసి పత్రికలు పంచండి అమ్మా, ఏసై పత్రికలు పంచండి, ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, వాళ్ళు రక్షించబడతారు అని మనము కరపత్రికలు ఇస్తూ ఉంటాం కదా. అయితే క్రీస్తు పత్రికలాగా మనం మారిపోవాలి. ఫలానా జీవాధిపతి ప్రార్థన మందిరం కలిగినటువంటి ఆ సంఘ బిడ్డలు వాళ్ళ జీవితాన్ని పరిశీలన చేస్తే వాళ్ళ జీవితాలు ఒక పత్రికలుగా ఉండిపోతూ ఉంటాయి. మన యొక్క జీవితాలు గొప్ప గొప్ప భక్తుల జీవితాలు చూస్తూ ఉంటాం కదా. సదో సుందర్ సింగ్ కానీ, డానియల్ గారు కానీ, విలియం కేరీ, ఆ భక్తుల యొక్క చరిత్ర మనం వింటూ ఉంటాం, పుస్తకాలు చదువుతూ ఉంటాం. కాబట్టి యేసయ్యకి మనము ఒక పత్రికలాగా, ఒక రాయబారులుగా మనం ఉండాలి. రెండవది మొట్టమొదటి సువాసనగా ఉండాలా. రెండవది యేసయ్యకి మనం ఎలాగ ఉండాలి? ఒక పత్రికలాగా మనము ఉండాలి. ఎవరు? క్రీస్తు బిడ్డలు. మనం అలాగ ఉండాలి. ఆ తర్వాత క్రీస్తు బిడ్డలు ఎలాగ ఉండాలి? మత్తయి సువార్త ఐదవ అధ్యాయము, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనం చదవనప్పుడు, మత్తయి సువార్త ఐదు పదమూడు దగ్గరగా ఒకరు చదవాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. త్వరగా. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఎలాగ ఉండాలి? మనము ఉప్పులాగా ఉండాలి. ఇదేంటి సార్ మీరు ఉప్పు అని చెప్తున్నారని అంటారు. మీరెంత మధురమైనటువంటి వంటలు తయారు చేసినా కూడా, ఓ బిర్యానీ వండినా కూడా రుచికరంగా ఉండాలంటే ఏమంటే ఏమే ఏమి వేయాలి దాంట్లో? మీరు చెప్పండి అమ్మా, స్త్రీలు ఏమేయాలి? కూరలు ఎంత రుచిగా మీరు వండినప్పటికీ కూడా, ఎన్ని మసాలా వేసినప్పటికీ కూడా అది రుచిగా మారడానికి చివరిలో ఏమేస్తారు? కొంచెం ఉప్పు వేస్తారు, సాల్ట్ వేస్తారు. అప్పుడు మనం తయారు చేసినటువంటి వంటలు చాలా మధురంగా మారిపోతాయి. కాబట్టి మనము క్రీస్తు బిడ్డలము అలాగ రుచికరంగా ఉప్పులాగా ఉండాలన్నాడు ప్రభు. దేవుని సూత్రం చెప్పండి, హల్లెలూయా. ఉప్పులాగా ఉండాలన్నాడు. మొట్టమొదట సువాసన. మొట్టమొదటి ఎలాగ ఉండాలి? సువాసనగా ఉండాలి. మంచి అమ్మాయి, చాలా యథార్థ మంత్రాలు, నీతి మంత్రాలు, పరిశుద్ధురాలు, మరియలాగా దేవునిని ప్రేమించే బిడ్డగా ఉన్న మంచి విశ్వాసురాలని ఆ విధంగా మనం అంత దూరం చూస్తూ ఉండగానే మన యొక్క ఆ క్రీస్తు ఆ స్వభావం మనలో ఎదుటి వారికి కనిపించాలి. కాబట్టి సువాసనగా ఉండాలి. రెండవది ఆయన పత్రికగా మనము ఉండాలి. మూడవదిగా ఉప్పులాగా మారిపోవాలి. ఎలా మారిపోవాలి? ఉప్పులాగా, అంటే రుచికరంగా మనము మారిపోవాలి.
ఇంకా నాలుగవదిగా చదవండి, చూస్తారు ఐదవ అధ్యాయంలోని పద్నాలుగవ వచనం చదవండి. ఐదవ అధ్యాయంలోని పద్నాలుగవ వచనం. ఆ మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. యేసయ్య చెప్తున్నాడు కొండ మీద ప్రసంగంలో, కొండ మీద కూర్చొని యేసయ్య ప్రసంగం చేస్తా ఉంటే దాదాపుగా ఐదు వేల మంది పైన వచ్చారు. ఎంతమంది? ఐదు వేల మంది పైన. మరి అంతమంది వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నారు. వింటా ఉంటే మరి ప్రభు వాళ్ళ చెప్తూ ఏమంటున్నాడంటే, మీరు లోకానికి వెలుగై ఉన్నారన్నాడు. క్యాండిల్ వెలిగించామనుకో, క్యాండిల్ ఏ క్యాండిల్ వెలిగించామనుకో, క్యాండిల్ వెలిగిస్తే మనకి సపోజ్ కరెంట్ పోయింది, క్యాండిల్ వెలిగించాము, అమ్మ తీసుకొచ్చి క్యాండిల్ పెట్టింది, వెలుగుతా ఉన్నది క్యాండిల్. తీసుకొచ్చింది యాసిడ్గా ఉండదున్నట్టు ఉంటుందా? మళ్ళా గంట తర్వాత అలాగే ఉంటుందా? కరిగిపోయిందా? కరిగిపోయిందా? అలాగే ఉండిద్దా? కరిగిపోతుంది. ఆ క్యాండిల్ అలాగే ఉండదు, కరిగిపోతుంది. కానీ ఆ కరిగిపోతూ కరిగిపోతూ మనకేమిస్తున్నది? ఏమిస్తున్నది? వెలిగిస్తున్నది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగ ఉండాలి క్రీస్తు బిడ్డలు, వెలుగు బిడ్డలుగా ఉండాలి, ఈ లోకానికి వెలుగులాగా ఉండాలి. ఓ ఎక్కడికి వెళ్ళినా కూడా ఈయన నిజంగా దేవుని బిడ్డ, ఈయన దేవుని బిడ్డ, ఈమె దేవుని బిడ్డ. కాబట్టి